ఆత్మీయులైన ప్రతి వ్యక్తులు కూడా ప్రతిరోజు యుద్ధం చేయాలి. ఎవరితో యుద్ధం చేయాలంటే మనం మన శరీరంతో యుద్ధం చేయాలి. చాలా ప్రాముఖ్యంగా మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, దైవ నియమానికి వ్యతిరేకంగా మనం పని చేయడానికి బయట ఎక్కడి నుంచో శత్రువు లేరు. దైవ నియమాన్ని పాటించకుండా చేయడానికి మనలోనే ఒక శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు ఎవరంటే మన యొక్క శరీరం. ఈ శరీరం మనిషిని ఏం చేస్తుందంటే దేవుని వాక్యానికి వ్యతిరేకమైన దిశలో నడిపిస్తా ఉంటది. ఎందుకు శరీరం దేవునికి వ్యతిరేకమైన దిశలో నడిపించిందంటే శరీరంలో పాప నియమం ఉంది. శరీరము ఎంత చెడ్డదంటే శరీరంలో నుంచి ఏది మంచిది రాదని వాక్యం ఉంది. ఇప్పుడు మనం తీసుకునేటప్పుడు చాలా మంచి ప్యూర్ వాటర్ తీసుకుంటాం మన బాడీలోకి, కానీ శరీరం నుంచి బయటకు వచ్చే నీరు ఎంత దరిద్రంగా ఉంటుందో చూడండి. చెమట వాసన వస్తుందా, సుగంధం వస్తుందా? యూరిన్ కానీ ఇవన్నీ కూడా చెడ్డగా వస్తాయి. మనం తీసుకునేటప్పుడు ఎలా తీసుకుంటాం? ఆహారం కూడా ఎలాంటి తీసుకుంటాం? మంచి తీసుకున్నాం, కానీ బయటకు వచ్చేటప్పుడు చెడ్డగా వస్తుంది. అలాగే మన శరీరం చెడుని తీసుకోవసరలా, మంచిని ఎంత తీసుకున్నాం, చెడు అనేది ఆటోమేటిక్ గా మన శరీరంలో ఉంది. మన శరీరం ఎలాంటిదంటే పొలం లాంటిది. పొలంలో ఎవరైనా సరే పంటను పెంచుతారు, కానీ కలుపు ఆటోమేటిక్ వస్తుంది. శరీరం యొక్క ఆశలు కూడా ఎవరు పెంచి పోషించవసరంలా, ఆటోమేటిక్ గా శరీరం నుంచి ఉత్పత్తి అవుతాయి.